తరతరాలు ఆగిపోతున్నాయి. Are Krishnaiah లాంటి వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు. మరి వారు పోయిన తర్వాత నెక్స్ట్ జనరేషన్ ఏం కావాలి? ఎవరు కొట్లాడాలి? బీసీల రిజర్వేషన్లు ఎవరు తేవాలి? ఇస్తున్న మేనిఫెస్టో ఉంది, ఇస్తున్న రిజర్వేషన్ స్టార్ట్ రెడీగా ఉన్నాయి, కానీ ఇద్దానికి మనిషి రెడీగా లేడు కదా. మరి ఆయన దగ్గర పోయి కొట్లాడాలి కదా. నిరాహార దీక్షలు వద్దు. నిరాహార దీక్షలు చేస్తే మన బాడీ ఖరాబ్ అయిద్ది, రేపు ఉద్యమాలకు సహకరించదు. గట్టిగా తిందాం, గట్టిగా చేద్దాం. ఎవరైతే ఇస్తా ఇస్తా అని చెప్పి ఇయ్యలేదో వాళ్ళ ఇంటిని ముట్టడి చేద్దాం. గది లెక్క. కానీ ఆడ కూర్చుందాం ఈడ కూర్చుందాం ఇవ్వద్దు. లీడర్షిప్ కోసమో, కరపత్రాల కోసమో, విజిటింగ్ కార్డుల కోసమో కాదు, తరతరాలకు ఉపయోగపడాలి రిజర్వేషన్లు. మనల్ని తరగతులనే గుర్తిస్తురు, వెనకబడిన తరగతులు, కులాలు కాదు, మన అందరం కలిసి ఉండాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా. మనందరినీ ఎట్లా అగ్ర కులాలు విడదీస్తున్నాయంటే, ఒక ఊర్లో ఎల్లయ్యని మల్లయ్యని ఎట్లా విడదీస్తురంటే, అరే మల్లయ్య నువ్వు సర్పంచ్గా పోటీ చేయి అంటాడు అగ్రకులం ఆయన. వాడు ఎక్కువ చేస్తుండు, వాడిని నిలబెట్టొద్దురా భయ్ అంటాడు. మళ్ళీ ఎల్లయ్య కాడికి వస్తాడు, ఎల్లయ్య అరే నువ్వే సర్పంచ్గా పోటీ చేయాలరా, ఆ మల్లిగాడు ఎక్కువ చేస్తుండు, వాడిని నిలబెట్టొద్దురా అంటాడు. వీడీడు కొట్టుకుంటాడు, నాకు దొరే సాయం చేసిండు కదా, ఆ అగ్రకులం వ్యక్తే నిలబడాలని చెప్పి ఇద్దరు కొట్లాడి ఆయనకి ఇస్తారు టికెట్. ఓ ఇట్లా పంచాయలు పెట్టి విడదీసి మన రాజ్యాన్ని మనకు రాకుండా ఏం శాతం లేని ఆయన ఏలుతుండు.